మీరు ఎలక్షన్ ముందు చేసినటువంటి కామెంట్, మోదీ అంటే బీజేపీ ఇండివిజువల్గా రెండు వందల ముప్పై రెండు వందల యాభై మధ్య సీట్లు సాధించగలిగేటువంటి అవకాశం మాత్రమే ఉందనేటువంటి కామెంట్ చేశారు. ఇప్పటికీ మీరు అదే స్టిక్ అయి ఉన్నారు.
సార్, నేను చెప్పింది ఏంటంటే రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై తోటి ఆగుతారు అనేది నాది. రెండు వందల యాభై వరకు కూడా వెళ్ళలేదు నేను. భారతీయ జనతా పార్టీ ఓటర్లు పెద్దగా ఉత్సాహంగా బయటికి రాలేదు అనేటువంటి మాటలు వినపడుతున్నాయి. నేను రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై దాటవు అనే అభిప్రాయానికి ఎందుకు వచ్చానంటే, భారతీయ జనతా పార్టీకి చరిత్రలో చాలా తక్కువ నుంచి నెమ్మది నెమ్మదిగా శాతం పెరుగుతూ వస్తుంది. ఎనిమిది శాతం, పది శాతం, పన్నెండు శాతం అట్లా పెరుగుతూ పెరుగుతూ వచ్చి ఇరవై ఇరవై ఒక్క శాతం దగ్గర బాగా ఎక్కువగా అలా ఆగింది. రెండు వేల పద్నాలుగులో యూపీఏ రెండులో అనేక రకాలైనటువంటి కుంభకోణాలు జరిగాయి అని, బాగా అవినీతి పెరిగిపోయిందని, పెద్దగా నిర్ణయాత్మకమైనటువంటి నాయకత్వం లేదని రకరకాలైనటువంటి అభియోగాలు వచ్చాయి అప్పుడు. ఆ నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం జరిగింది, ఇండియా అగేన్స్ట్ కరప్షన్. అప్పుడు బాగా ప్రచారం ఉద్ధృతంగా జరుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ, అప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ, ఆయన బాగా మాట్లాడడం, గుజరాత్లో నేను చాలా బాగా చేశానని చెప్పడం, గుజరాత్లో బాగా చేశారట అనుకోవడం, ఇవన్నీ తర్వాత అవినీతి, ఇవన్నిటి వల్ల మీకు ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శాతానికి తీసుకెళ్ళింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో పుల్వామా, బాలాకోటు, ఒక దేశభక్తిని బాగా ప్రేరేపించినటువంటి ఒక సందర్భం, వీటి వల్ల ఇంకో రెండు మూడు శాతం దానికి జోడైంది, తోడైంది. ఇప్పుడు ఈ పది సంవత్సరాలుగా వారు మాటలు చెప్పడమే కానీ చేసింది లేదు. నిరుద్యోగం, ధరల పెరుగుదల, గ్రామీణ ప్రాంతాల్లో బాగా ఆర్థికంగా నలిగిపోవడం, కుమిలిపోవడం, డిమానిటైజేషన్ వల్ల, జిఎస్టీ వల్ల చాలామందికి దెబ్బ తగలడం, చిన్న వ్యాపారాలు, చిన్న పరిశ్రమలు ఇవన్నీ కూడా బాగా దెబ్బతినడం, ఏది చెప్పినా కూడా, ఏది అడిగినా కూడా దాంతో కాకుండా మేము గుళ్ళు కట్టామని అంటున్నారు తప్ప, లేకపోతే మేము మీ భద్రత, హిందువుల భద్రత, హిందువుల కోసం పనిచేస్తున్నాం అని మాట అంటున్నారు తప్ప, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చేవని కానీ, ఈ విషయాల్లో ఇంత ధరలు తగ్గించేవని కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఆదాయాలు పెంచేవని కానీ, చైనా మన మన భూమిని ఆక్రమించుకుంటే వాళ్ళని తరిమి కొట్టేవని కానీ, ఏ రకమైనటువంటిది కూడా వీళ్ళు ఇవాళ చెప్పేటటువంటి పరిస్థితులు లేరు. ఇది కూడా ప్రజలు గమనిస్తారు. పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఆ అదనపు మద్దతు ఉంది, అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ వాడు ఇరవై ఇరవై ఒక శాతానికి పడిపోతారు అనేటువంటిది నా లెక్క.